Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారు, సో ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అర్హుల్ని ఏ విధంగా గుర్తిస్తారు, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి, అదేవిధంగా మీరు ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం చేసేటప్పుడు మీ వద్ద ఏ ఏ పత్రాలు ఉండాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో మహిళలకైతే మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రారంభించబోతున్నారనమాట. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అయితే మనకు అమలు అయితే చేయబోతున్నారు. సో అంతకంటే ముందుగా మనకు తెలంగాణలోను కర్ణాటకలోను ఈ పథకం అయితే కనుక అమలు అయితే అవుతుంది. దానికి సంబంధించి అయితే కనుక సో అధికారులు అయితే కనుక మనకు వివరాలు అయితే సేకరించడం జరుగుతుంది. సో ఆ పథకానికి ఏ ఏ అర్హతలు ఉన్నాయి, అదేవిధంగా మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది అయితే తెలుసుకుందాము. కూటమి కీలక హామీ అయినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కసరత్తు అయితే జరుగుతోంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలపై అధ్యయనం అయితే చేసింది. వీటిలో ఏది మన రాష్ట్రంలో అమలుకు వీలవుతుందనేది అంశాన్ని పరిశీలించి ప్రాథమికంగా ఒక నివేదికనైతే సిద్ధం చేశారు. దీని ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని తెలంగాణ అనుసరిస్తున్న విధానమే మన రాష్ట్రానికి సరిపోతుందని అధికారులు అయితే భావిస్తున్నట్లు తెలుస్తోంది. అక్కడ మాదిరిగానే మన రాష్ట్రంలో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ సర్వీసులు అయితే ఉన్నాయి. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా ఉన్నాయి. కొత్త జిల్లాల పరిధిలోపే పరిధి పరిమితి ఉంటుందా లేదా పాత ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా, రాష్ట్రమంతా ఎక్కడికైనా ప్రయాణాన్ని అవకాశం ఇస్తారా అనే అంశాలపై ప్రభుత్వం నిర్ణయంపై ఆధారపడి ఉంటాయి. తెలంగాణలో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు సున్నా ఛార్జీతో టికెట్ జారీ చేస్తారు. అలాగే జారీ చేసిన టికెట్ల అసలు ఛార్జీ ఎంత లెక్క కట్టి వాటిని రియంబర్స్మెంట్ చేసేలా ప్రభుత్వాన్ని ఆర్టీసీ అయితే కోరుతోంది. ఇక ఏపీలో ప్రస్తుతం ఆర్టీసీకి టికెట్ల రూపంలో నెలకి ఐదు వందల కోట్లు అయితే వస్తున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే నెలకు రెండు వందల కోట్ల రాబడి తగ్గుతుందని అంచనా. మరోవైపు ఆర్టీసీ తన రాబడిలో నెలకు నూట ఇరవై ఐదు కోట్ల ప్రభుత్వానికి ఇస్తోంది. పథకం అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లిస్తున్న నూట ఇరవై ఐదు కోట్లు నిలిపివేయడంతో పాటు మిగిలిన డెబ్బై ఐదు కోట్లు ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్గా తీసుకోవాల్సి ఉంటుందని ఆర్టీసీ వర్గాలు అయితే చెప్తున్నాయి. కొత్త ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, ఆదేశాలపై విధి విధానాలు ఆధారపడి ఉంటాయని అయితే కనుక తెలిపింది. సో మనకైతే కనుక త్వరలోనే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే మనకు తెలంగాణలో ఏ విధంగా అమలు చేస్తున్నారో ఏపీలో కూడా అదే విధంగా అమలు చేయాలని చెప్పేసి అయితే అధికార వర్గాలు అయితే కనుక మనకు ఆలోచిస్తున్నాయన్నమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతము ఇప్పుడు జిల్లాల వారీగా విడుదల విభజన జరిగింది కదా, ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా. సో జిల్లా టు జిల్లా ఫ్రీ పెడతారా, లేకపోతే ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చని పెడతారా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రయాణించినా ఉచితమని పెడతారా అనేది అయితే కనుక ఇంకా మనకు క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. ఇక ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అర్హతలు ఏమేమి పెట్టనున్నారనేది ఒకసారి చూసుకున్నట్లయితే, సో ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలు అయితే కనుక ఏపీ మహిళలై ఉండాలి. వారి యొక్క నెగిటివిటీ అనేది అంటే నేటివ్ ప్లేస్ అనేది పక్కా ఏపీలోనే ఉండాలి. వారి అడ్రస్ ప్రూఫ్ అనేది కూడా, అంటే మీరు ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకొని వెళ్తారు కదా, ఐడి ప్రూఫ్ అనేది, సో ఐడి ప్రూఫ్ చూపిస్తేనే మీకు ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మరి మీకు ఏంటంటే కనుక మీరు చేయడం జరుగుతుందన్నమాట. సో అప్పుడు అడ్రస్ ప్రూఫ్ అనేది ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా ఏపీ అడ్రస్ ప్రూఫ్ అయి ఉండాలి. ఇక అదేవిధంగా మనకేంటంటే కనుక సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేసేటప్పుడు సో మనకు ఏ డాక్యుమెంట్స్ అనేది అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ప్రయాణం చేసేటప్పుడు అనేది ఒకసారి చూసుకుంటే, ఒరిజినల్ ఆధార్ కానీ, ఓటరు, డ్రైవింగు తదితర గుర్తింపు కార్డులు ఏవైనా కానీ మీరు చూపించవచ్చు అనమాట. తర్వాత గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా అయితే కనిపించాలి. సో స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలు కానీ కలర్ జిరాక్స్లు కానీ చూపిస్తే అనుమతి అయితే ఉండదు. ఇక పాన్ కార్డులో అడ్రస్ అనేది ఉండదు కాబట్టి ఉచిత ప్రయా బస్సు ప్రయాణానికి పాన్ కార్డ్ అనేది అయితే కనుక మనకు చెల్లుబాటు కాకపోవచ్చు అనమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు అమలు చేస్తారు. సో ఏపీ మహిళలకు మాత్రమే మనకు ఉచిత బస్సు ప్రయాణం పథకం పెట్టుతారు. అదేవిధంగా మనకు జిల్లా టు జిల్లా ఫ్రీగా పెడతారు అని చెప్పి మనకు న్యూస్ అయితే వచ్చింది. సో అది ఇప్పుడు ప్రస్తుతం విభజన జిల్లాల ప్రకారమా లేకపోతే ఉమ్మడి జిల్లాల ప్రకారమా అనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. సో ఈ రకంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయనున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి జూలైలో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదలయ్యి సో జూలై ఫిఫ్టీన్త్ ఆ పైన మనకి పథకానికి సంబంధించి సో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. లేదంటే మనకు ఆగస్టు పదహైదు కానుకగా, సో ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం కానుకగా అయితే కనుక ఆగస్టు పదహైదు లోపు ఈ పథకాన్ని అయితే కనుక ప్రారంభించే అవకాశం ఉందని అయితే కనుక ఉన్నత వర్గాలు అయితే చెప్తున్నారు. సో అంతకంటే ముందుగానే మనకి పథకం ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో త్వరలోనే విధి విధానాలు, అర్హతలు అన్ని విడుదలైతే చేయనున్నారు. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.